Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం పంది మాంసం ఫ్రై అయితే తయారు చేయబోతున్నాము. దీనిలోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొద్దిసేపు వేడెక్కిన తర్వాత మనకి ఒక మూడు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని కొంచెంసేపు అటు ఇటు తిప్పుతూ ఉండాలి, మాడిపోకూడదు. మళ్ళీ దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఈ యొక్క ఉల్లిపాయల కలర్ అనేది మనకి గోల్డ్ కలర్లో, లైట్ గోల్డ్ కలర్ వచ్చేంతసేపు దీన్ని అయితే తిప్పుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే మనకి ఉల్లిపాయలు అయితే రావడం జరిగింది. సో దీనిలోకి మనం ఒక రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. చూడండి, నేను అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను, సరిపోతుంది ఫ్రెండ్స్ రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అయితే. దీన్ని మనం స్మెల్ రాకుండా స్మెల్ పోయేంత వరకు వేపుతూనే ఉండాలి. అంటే మిక్సింగ్ చేస్తూ ఉంటే అప్పుడు స్మెల్ అనేది ఆవిరైపోతుంది. ఈ విధంగా మిక్సింగ్ చేస్తూనే ఉండాలి ఫ్రెండ్స్ ఆవిరైపోయేంత వరకు. సో ఫైనల్గా అయితే మనకి ఈ యొక్క అల్లం పేస్ట్ స్మెల్ అయితే పోయింది. ఇప్పుడు దీనిలోకి మనకి ఒక కొంచెం హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మాంసం అయితే వేసుకోవాలి. హాఫ్ కిలో అయితే వేస్తున్నాను. దీన్ని మళ్ళీ మనకి ఆ మసాలా ఐటమ్స్ మొత్తం కూడా పట్టేటట్టుగా మొత్తం కూడా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. కింద నుంచి పైదాకా గెంటితో మొత్తం కూడా మిక్సింగ్ కింద నుంచి రొటేషన్ చేస్తూ ఉండాలి. అప్పుడు మనకి ఏంటంటే ఆ మసాలా ఐటమ్స్ పసుపు వేసాం కదా, పసుపు కానీ మనకి అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా మొత్తం మాంసం ముక్కలకైతే పట్టేస్తుంది గట్టిగా. సో ఈ విధంగా మొత్తం కూడా మనం మిక్సింగ్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు దీనిలోకి మనకి ఒక కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము, టేస్ట్కి సరిపడా. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను కొంచెం వేసి మళ్ళీ కూడా తిప్పుతూ ఉన్నాను గెరటితో. సో మీకు తర్వాత సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం ఏంటంటే వరకు సాల్ట్ వేయాలి కాబట్టి వేస్తున్నాము. ఈ విధంగా మొత్తం కూడా తిప్పుతూనే ఉండాలి కింద నుంచి పైదాకా. ఇప్పుడు మనం దీన్ని ఒక పది నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పది నిమిషాలు ఖచ్చితంగా పెట్టుకోవాలి. తర్వాత పది నిమిషాల తర్వాత మూత తీస్తే మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే ఒక థర్టీ పర్సెంట్ అయితే మాంసం అయితే ఉడికినట్టు అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మనం ఒకసారి మిక్సింగ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే మధ్య మధ్యలో మాడిపోకుండా ఉండటానికి దాన్ని కింద నుంచి పైదా తిప్పుతూ ఉండాలి. మనం అట్లాగే ఉంచామంటే మొత్తం కూడా మాడిపోయింది. దీనిలోకి ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని మళ్ళీ తర్వాత దీనిలోకి మళ్ళీ కొంచెం మనం గరం మసాలా అయితే వేసుకోవాలి. మొత్తం కూడా మళ్ళీ మిక్సింగ్ చేస్తూ ఉండాలి. సో ప్రతిసారి మనం ఏంటంటే విడివిడిగానే వేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఈ యొక్క ఫ్రైలోకి వచ్చేసరికి ఒకేసారి మొత్తం కూడా వేసుకోకూడదు. ఒకేసారి మొత్తం వేసుకుంటే ఈ యొక్క ఇది అంటే కొంచెం చికెన్తో కంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి దీన్ని సపరేట్గా ఈ విధంగా చేసుకుంటూ ఉండాలి. వేసిన తర్వాత మళ్ళీ మొత్తం కూడా మనకి మాంసం ముక్కలకైతే మసాలా ఐటమ్స్ మొత్తం పట్టిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ మనం మూత ఓపెన్ చేస్తే ఈ విధంగా చూడండి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిందని చెప్పుకోవాలి మనం మొత్తం కూడా. దీన్ని మళ్ళీ మొత్తం కూడా కింద నుంచి పైగా తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే మనం అట్లాగే వదిలేస్తే ఈ యొక్క అడుగు అనేది అంటిద్ది కళాయిది, అప్పుడు మాడినట్టు ఉంటుంది, అప్పుడు మనకి ముక్కలు అయినా కూడా రావు.
ఈ విధంగా మళ్ళీ తిప్పుతూనే ఉండాలి, మధ్య మధ్యలో అప్పుడప్పుడు తీస్తూ ఉండాలి. ఒకవేళ మీకు గరం మసాలా సరిగ్గా మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. నాకు కొంచెం స్మెల్ తక్కువగా ఉందని కొంచెం అయితే వేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు మనం కారం అయితే వేసుకోవాలి. కారం ఖచ్చితంగా సరిపోద్ది ఫ్రెండ్స్, మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. హాఫ్ కిలోకి రెండు స్పూన్లు కారం అయితే సరిపోతుంది. నేను మళ్ళీ సాల్ట్ కొంచెం వేస్తున్నాను, ఇందాక కొంచెం వేసాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు సాల్ట్ కొంచెం వేస్తున్నాను. మీరు కూడా స్టార్టింగ్లోనే వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మొత్తం కూడా మనం మిక్సింగ్గా చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి ఇందాక మసాలా ఐటమ్స్ మొత్తం ముక్కలుగా పట్టింది. ఇప్పుడు కారం మరియు సాల్ట్ మళ్ళీ వేసాం కాబట్టి మళ్ళీ పట్టాలి కాబట్టి మళ్ళీ మిక్సింగ్గా చేస్తున్నాం. ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే మనకి అడుగు అనేది అంటకూడదు ఫ్రెండ్స్. అడుగు అనేది మనకి ఏంటంటే కొంచెం బొగ్గుల్లాగా తయారవుతుంది, నల్లగా తయారవుతుంటాయి. సో అట్లా రాకుండా ఉండడానికి మనం మధ్య మధ్యలో ఈ మసాలా ఐటమ్స్ వేసి తిప్పుతూనే ఉండాలి. సో చూడండి ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత మళ్ళీ మనం దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ మూత అనేది పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మూత తీసేస్తే ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఈ విధంగా అయితే ఉంది. మనం ఎక్కువసేపు కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే చివరిలో లాస్ట్కి వచ్చేసాం కాబట్టి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనకు ముక్క అనేది మొత్తం కూడా చాలా అంటే చాలా ఉడికిపోయింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొత్తం కూడా నేను గంటితో ఒకసారి తిప్పుతూ ఉన్నాను. సో నాకు మొత్తం అయితే ముక్క అయితే ఉడికినట్టు అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు నైంటీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ముక్క అనేది గట్టిగా మెత్తగా అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం దీంట్లోకి మళ్ళీ కొంచెం ఫైనల్ టచింగ్గా మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎందుకంటే ఇందాక వేసింది మొత్తం కూడా మళ్ళీ తిప్పాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకున్నాం అనుకో, అప్పుడు స్మెల్ అనేది ఇంకా వేరే లెవెల్గా ఉండదు. ప్రతి దాంట్లో కూడా మనం కొత్తిమీర వేసుకుంటే ఏంటి ఫ్రెండ్స్, మనకి స్మెల్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉండేది. సో అందుకని నేను ఏంటంటే కొత్తిమీర రెండు సార్లు వేసాను. మీరు కావాలంటే ఇట్లా లాస్ట్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇందాక చెప్పాను కాబట్టి అప్పుడు ఒకసారి ఇప్పుడు ఒకసారి ఎట్లయినా వేసుకోవచ్చు. ఫైనల్ అయితే మనకి ఉడికిపోయింది కాబట్టి మొక్క అయితే తెచ్చేస్తున్నాను ఇంకా నేను కళాయిని. సో చూడండి ఫ్రెండ్స్, మనం దీని కళాయిలో ఉన్నది మళ్ళీ మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం అనుకో, ఇట్లా ఈ విధంగా సపరేషన్ చేసుకుంటాం అంటే ఆయిల్ మొత్తం లేకుండా ఓన్లీ ముక్కల వాటికి తీసుకోవచ్చు. ఫైనల్గా అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది. నాకైతే నోరూరిపోతుంది, ఎందుకంటే మనం నిమ్మకాయ కట్ చేసి పెట్టుకున్నాము, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియోస్ తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.